నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో మారుపేర్ల కార్మికుల పిల్లల ప్రెస్ మీట్, ఘనంగా సేవా కార్యక్రమాలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
సింగరేణిలో ప్రస్తుతం కార్మికులు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్యగా ఉన్న మారుపేర్ల సమస్య పరిష్కారం కోసం గత ఎన్నో ఏండ్లుగా ఎదురు చూస్తున్న కార్మికుల ఎదురుచూపు ముందడుగు దిశగా మారడం తమకు ఆనందాన్ని తెచ్చిందని రాష్ట్ర డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కను కలిసి కార్మికుల కష్టాలను తెలియజేస్తూ ముఖ్యంగా మారుపేర్ల సమస్యలు పరిష్కరించాలని డిప్యూటీ సీఎంను కోరగా తక్షణం వారి యొక్క సమస్యను పరిష్కరించి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని హామీ ఇవ్వడం హర్షదాయకమని సింగరేణి మారుపేర్ల కార్మికుల పిల్లలు అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో లక్క శ్రావణ్ గౌడ్, వంగ సంతోష్, పార్దపల్లి హరీష్, పొన్నం వెంకటేష్, ఈర్ల రాజయ్య, ఇంజంపల్లి ఓంప్రకాష్, అరుణ్, మోత్కూరి రవికుమార్, పుట్ట సత్యం, డిష్ బాబు తదితరులు ఉన్నారు.
కార్మికులందరూ బాధపడుతున్న విషయం మారుపేర్ల సమస్య. ఈరోజు కార్మికులందరూ ఆన్ రోల్ ఎంప్లాయీలు కానీ, ఈరోజు దిగిపోయిన కార్మికుల ప్రతి ఒక్కరు కూడా మారుపేర్ల సమస్యతోటి, పెన్షన్తో కానీ ప్రతి ఒక్క సమస్యతోటి ఈరోజు మారుపేర్ల సమస్యతో ఎదుర్కొంటున్నారు. ఈ యొక్క సమస్యను ముందడుగు తీసుకువెళ్లిన ఐఎన్టీయూసీ జనప్రసాద్ గారికి ఈరోజు ఈ మారుపేర్ల సమస్య కార్మికుల పిల్లల నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గత ఒక కొన్ని నెలల నుంచి మా యొక్క సమస్యను ఐఎన్టీయూసీ జనప్రసాద్ గారికి, సార్ మాది ఇది మేము ఫేస్ చేస్తున్నాము, మీరు ఖచ్చితంగా భట్టి విక్రమార్క దృష్టికి కానీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళాలనంటే మొన్న ఏదైతే 8 తారీఖు రోజున భట్టి విక్రమార్క గారి దృష్టికి తీసుకువెళ్ళి మారుపేర్ల సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు భట్టి విక్రమార్క గారితోటి హామీ తీసుకోవడం జరిగింది. కానీ అక్కడ ఏమని రాశారనంటే టు బి ఎగ్జామిన్డ్ For the C&MD అని చెప్పేసి రాశారు సార్. కాకపోతే ఎగ్జామిన్ అనేది అది ఎన్ని రోజులు ఏంది అనేది చెప్పేసి మాకు రాయలేదు సార్. దయచేసి కొంచెం అది ఏదున్నా కానీ నెల రోజుల లోపు మాకు లేదా 2 నెలల రోజులల్లా మాకు అయ్యేటట్టు చూడాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాము. మేము మీ మీద నమ్మకంతో 11 ఏరియా కోల్ బెల్ట్ ఎమ్మెల్యేలో మీరు గెలిపించినట్టయితే ఖచ్చితంగా మీ సమస్యను పరిష్కరిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా భూపాలపల్లి సభలో చెప్పడం జరిగింది. సో మేము నమ్మకంతో మీకు ఓట్లేసి ప్రతి ఒక్కరిని మేము గెలిపించుకోవడం జరిగింది సార్. రేవంత్ రెడ్డి గారు కూడా దయచేసి మా యొక్క సమస్యను సానుకూలంగా తీసుకొని మా యొక్క సమస్యను తొందరలో పరిష్కరించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాం. అలాగే ఇంకెంతో మంది ఈ రోజు ఆన్ రోల్ ఉన్న ఎంప్లాయీలు కూడా సింగరేణిలో డ్యూటీ చేస్తున్న వారు కూడా ఈ సమస్యతో బాధపడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కార్మికులందరూ మేము ఈరోజు ఒక 80 మంది నుంచి 100 మంది దాకా మేము ఈరోజు బయటికి వచ్చి మేము పోరాటం చేస్తున్నాము. దయచేసి మీరు అందరూ కూడా ఇంకా ముందుకు వచ్చి మా యొక్క చెయ్యి చెయ్యి కలిపి ఏదైనా మనం సాధిస్తాం అన్నట్టుగా మీరు మా దగ్గరకు వచ్చి మీరు ఉండేది ఉంటే ఇంకా తొందరగా మనం ఈ యొక్క సమస్య నుంచి బయటికి పడతామని చెప్పేసి ఈరోజు కార్మికులందరినీ కోరుతున్నాము. దయచేసి జనక్ ప్రసాద్ గారికి ఇంకా కొంచెం త్వరగా మా యొక్క సమస్యకు పరిష్కారం చూపాలని చెప్పేసి మీకు తెలియజేస్తూ, ఏదైతే మొన్న మన భట్టి విక్రమార్క గారి దృష్టికి తీసుకువెళ్ళినందుకు మా మారుపేర్ల కార్మికుల పక్షాన మీకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Janak Prasad sir, INTUC general secretary, minimum wages board chairman గారు కలిసి మా సమస్య పరిష్కారం కొరకు ఒక అడుగు ముందు పడిందని స్టేట్మెంట్ ఇవ్వడం ఇవాళ మేము సింగరేణి మారుపేరు కుటుంబాల పక్షాన మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. కానీ మీరు న్యాయ సలహా పేరుతో మా బతుకులకు చిక్కుముడు వేయకండి సార్. ఇప్పటికే 10 సంవత్సరాలు అయింది సార్, మా బతుకులు దిగజారిపోయినాయి సార్. దినదిన గండ నూరేళ్ళు ఆయుష్ అన్నట్టు ఇటు ఆర్థికంగా మానసికంగా కుంగి కృషించిపోయినాయి సార్. 10 సంవత్సరాలు పూర్తిగా వస్తున్నా కూడా మా తండ్రి మెడికల్ ఇన్వాలిడేషన్ అయ్యి మా కుటుంబాలకు ఇప్పటికీ ఉద్యోగం లభించలేదు సార్. ప్లీజ్ దయచేసి మీరు న్యాయ సలహా పేరుతో చిక్కుముడి వేయకండి సార్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగంలో రచించినట్టు ఎవరి జీవితాలు అయితే చీకట్లో మగ్గిపోతాయో వాళ్ళ జీవితాలకు వెలుగు నింపని చెప్పారు సార్. దాన్నే ప్రతిపాదనగా తీసుకొని మా సింగరేణి మార్పేరు కుటుంబాల యొక్క సమస్యను పరిష్కరించి తొందరగా మాకు ఉద్యోగం వచ్చేటట్టు చూడవలసిందిగా మేమందరం కోరుకుంటున్నాం సార్.
కాగా ఈ సందర్భంలోనే సింగరేణి పరిరక్షణ సమితి ప్రధాన బాధ్యుడు గంట సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ,
తెలంగాణలో సింగరేణి కంపెనీ అనేది అతిపెద్ద కంపెనీ. తెలంగాణ ఏర్పడడానికి కూడా 48 గంటలు అక్కడ కార్మికులు అందరూ కూడా సమ్మెలో పాల్గొని తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కృషి చేసిండ్రు. ఆ ప్రాంతంలో కార్మికులకు ప్రధానంగా మారుపేరు సమస్య పరిష్కారం కావాలనేది ఆడ డిమాండ్.
సింగరేణిల అవినీతి అంతం కావాలనేది, అంతేకాకుండా కూడా పెండింగ్లో ఉన్నటువంటి కారుణ్య ఉద్యోగాలు కూడా మరి నూతన బాయిలు ప్రారంభం చేసి మరి నిరుద్యోగులైనటువంటి వారందరికీ కూడా ఉద్యోగ అవకాశం కావాలనేది ఇలా తెలంగాణ సింగరేణి పరిరక్షణ సమితి అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఏర్పాటులో కూడా అందరూ కార్మికుల పిల్లలే. మా తాతల నుంచెల్లి కూడా ఇక్కడ పనిచేయడం జరిగింది. మా తాతలు, తండ్రులు, ఇప్పుడు మేము కూడా అందరం కూడా, మా వాళ్ళు కూడా అందరూ కూడా ఇక్కడ పనిచేయడం జరుగుతుంది సింగరేణిలో. దీన్ని పరిరక్షించుకోవాలంటే కార్మికుల పిల్లలే ఇది పరిష్కారం చేయగలుగుతారనే అసొంటి ఒక ఆలోచన వచ్చి, ఈ మారుపేరు ఏదైతే ఉన్నదో ఆ మారుపేరు సమస్య పరిష్కారానికి మరి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని మేము పిలుపునిచ్చినాం, అన్ని పార్టీలకు అతీతంగా. అది ముందుకు వచ్చినట్టయితే దాని మీద అనేకమైనటువంటి చర్చలు జరిపినాం. సింగరేణిలా ఒక కార్మికుడు 30 ఏళ్ళ సంది పనిచేస్తాడు అదే పేరుతోని. సింగరేణిలా అదే పేరుతోని సర్వీస్ పైసా, పట్టు పైసా తీసుకుంటాడు. సింగరేణిలో అదే పేరుతోని పింఛన్ తీసుకుంటాడు. సింగరేణిలో అదే పేరుతోని హెల్త్ ఫెసిలిటీస్ తీసుకుంటాడు. సింగరేణిలో అదే పేరుతోని కంపెనీ క్వార్టర్ పొందుతాడు. సింగరేణిలా అదే పేరుతోనున్నటువంటి అతని కుమారునికి ఉద్యోగం ఇవ్వడంలా సింగరేణి యాజమాన్యానికి ఇవాళ ఎట్లాంటి అభ్యంతరం వచ్చిందనేదే మేము ప్రధాన అంశం తీసుకొని దీన్ని ముందుకు తీసుకుపోతున్నాం. ప్రభుత్వంలో ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు దీన్ని వారి సింగరేణి ప్రాంతంలో ఉన్న సమస్యలన్నీ కూడా తీసుకుపోయి, వారి దృష్టికి తీసుకుపోయి ఈ పరిష్కరించడానికి మా అంతుగా కాంగ్రెస్ పార్టీ ప్రముఖ నాయకులకు కూడా చెప్పి మరి దీన్ని సమస్య పరిష్కరించడానికి ఇవాళ మేమంతా కూడా కష్టపడుతున్నాం. అందులో భాగంగానే ఇవాళ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, మరి డిప్యూటీ సీఎం గారు కానీ, మంత్రులు కానీ దీన్ని ఎక్కువ రోజులు పెండింగ్ పెట్టకుండా ఎంబటే పరిష్కరించాలని చెప్పేసి మా ఆలోచన. మేము మీకు ఇంకా ఎలాంటి అభ్యంతరాలు ఉంటే కార్మికుల పిల్లలతోని ఒక రెక్టిఫికేషన్ డీడీ తీసుకోండి, కార్మికుల పిల్లలతోని ఒక అఫిడవిట్ తీసుకోండి. అంతేగాని సింగరేణి యాజమాన్యం విజిలెన్స్ పేరు చెప్పో, పర్సనల్ డిపార్ట్మెంట్ పేరు చెప్పో, డైరెక్టర్ పేరు చెప్పో, అక్కడ పైరవకారుల పేరు చెప్పో, అక్కడ ఇంకా దళాలీలు, బ్రోకర్లు, ఇంకా కొన్ని ఈ పేర్లు చెప్పుకుంటూ పైరవి చేసే అసొంటి వాళ్ళని అందరినీ కూడా అరికట్టే అసొంటి ప్రయత్నంలో భాగంగానే సింగరేణి ప్రాంతం అంతా కూడా అవినీతి అంతం కావాలి. అవినీతి అనేది ఏ కోణంలో అన్నా ఉండని, అది మెడికల్ అన్ఫిటే కానీ, పర్చేజులలో కానీ, నూతన ఇంకా ఏదన్నా డెవలప్మెంట్ చేసేయడంలో కానీ, ఏ కోణంలో ఉన్నా అని కూడా అవినీతిని మాత్రం దాన్ని అరికట్టాలి, దాని మీద ఎంక్వైరీ చేయాలి. గత ప్రభుత్వము మరి వేలాది కోట్ల రూపాయలు కార్మికులై బాండ్ పేపర్లు కూడా కుదబెట్టుకున్నాయి. అంతేకాకుండా కూడా ఇంకా వేరే కంపెనీలకి వెళ్ళే అనేకమైనటువంటి కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా మరి సింగరేణి ప్రాంతానికి యాజమాన్యానికి వచ్చి కార్మికులంతా చల్లగా ఉండాలని చెప్పి ఈ అభిప్రాయాన్ని తెలంగాణ సింగరేణి పరిరక్షణ సమితి తీసుకున్నది. ఇందులో భాగంగానే మరి ఇవాళ అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకుపోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా దీన్ని పరిష్కరిస్తాడనేది ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఇప్పటికే మరి విజిలెన్స్ల ద్వారా కానీ, ఇంటెలిజెన్స్ ద్వారా కానీ, పోలీస్ యంత్రాంగం ద్వారా కానీ, మేనేజ్మెంట్ ద్వారా కానీ ఇప్పటికే ప్రభుత్వానికి అంచెలంచెలుగా మేము తెలియజేసే కార్యక్రమం చేసినాం. ఇందులో
ఇది ఇలా ఉండగా సింగరేణిలో దీర్ఘకాలిక సమస్యగా ఉన్న మారు పేర్ల మార్పు సమస్యపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కూలంకుషంగా చర్చించినట్లుగా ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ చెప్పారు.
గత 11 సంవత్సరాల నుంచి మారు పేర్ల సమస్యతోని చాలా మంది డిపెండెంట్ కార్మికులు ఉద్యోగాలు పొందలేకపోతున్నారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఆ మారు పేర్ల సమస్యని పరిష్కరించి ఇమీడియట్ గా ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి 10 ఏళ్ళు ఇవ్వలేదు. ఇవాళ టీఆర్ఎస్ సంబంధించిన ట్రేడ్ యూనియన్ నాయకురాలు మేము దీన్ని ఇప్పిస్తామని చెబుతున్నారంటే 10 ఏళ్ళు ఏం చేశారు? కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చిన తర్వాత, భట్టి గారు బొగ్గు శాఖ మంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారికి, బొగ్గు శాఖ మంత్రికి, శ్రీధర్ బాబు గారికి రిప్రజెంట్ చేసి సింగరేణిలో ఉన్నటువంటి మారు పేర్ల సమస్య పరిష్కారం చేసి వాళ్ళందరికీ సింగరేణిలో ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది. ఆ విషయంలో సిఎండ్ఎండి గారితో, కంపెనీలో ఉన్న డైరెక్టర్తో మాట్లాడడం జరిగింది. అంతేకాదు న్యాయ నిపుణులతో మాట్లాడడం జరిగింది. న్యాయశాస్త్రవేత్తలు కూడా పంపినాం. తండ్రి 35 ఏళ్లు 40 ఏళ్లు పనిచేస్తే కొడుకు ఉద్యోగం ఇవ్వడానికి కంపెనీకి ఏమి ఇబ్బంది, తప్పకుండా అన్ని సమస్యలు పరిష్కారం చేసి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేశాము. ఇవాళ ఐఎన్టీయూసీ కాంగ్రెస్ ప్రభుత్వంలో మేనేజ్మెంట్ తో మాట్లాడి సాధ్యమైన తొందరలో వాళ్ళ ఉద్యోగాలు ఎక్కే విధంగా ప్రయత్నం చేస్తామని, ఆ విధంగా ప్రయత్నం చేయడంలో ఐఎన్టీయూసీ అన్ని యూనియన్ల కంటే ముందుంటుందని కార్మికులకి, ప్రధానంగా మారుపేర్ల కార్మికులు వాళ్ళ కుటుంబ సభ్యులకి తెలియజేస్తున్నాం.
అందరికీ ఆత్మీయుడు, అందరివాడు సుదర్శన్ అన్నయ్యని పలువురు పేర్కొన్నారు. కాంగ్రెస్ ఐఎన్టీసీలలో నేత, ఎన్నో అనేక స్థాయిల్లో పనిచేసిన నేత, NTPC retired assistant manager Mukka Sudarshan పుట్టినరోజు ఈరోజు. ఈరోజే ముక్క సుదర్శన్ గోదావరిఖని సింగరేణి ఏరియా హాస్పిటల్లో రిటైర్డ్ సీనియర్ స్టాఫ్ నర్సుగా పనిచేసిన సులోచన దంపతుల పెళ్లి రోజు. ఈ సందర్భంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఈ దంపతులు మహత్కార్యం చేపట్టారు. నిస్సాయులకు చేయూతనిచ్చారు. గోదావరిఖని లెనినగర్లోని నిరుపేద కుటుంబాలకు చెందిన వారికి పాకెట్ మనీని అందించారు. ఈ నిరుపేద కుటుంబాలకు చెందిన వారు బర్త్డే కేకును, వివాహ దినోత్సవ వేడుక కేకును కట్ చేశారు. అలాగే పేద కుటుంబాలకు చెందిన చిన్నారులకు కూడా పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమాల్లో పలు పక్షాల బాధ్యులు కొండకుమార్, లింగమూర్తి, కిష్టయ్య తదితరులు ఉన్నారు. కాగా రామగుండం తబితా సంరక్షణ కేంద్రంలో కూడా ముక్క సుదర్శన్, సులోచన దంపతులు అన్నదానం చేశారు. అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పిల్లలకు స్వీట్లను పంపిణీ చేశారు. పిల్లల మధ్య కేకును కట్ చేశారు. ఈ దంపతుల సేవా నిరతిని పలువురు కొనియాడారు.
Happy birthday. Happy birthday. Happy birthday. Happy birthday.
అన్యోన్య దాంపత్యంలో సేవా కార్యాలు చేపట్టడం అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. వేద పండితుడు పురోహిత బ్రహ్మ జనగామలోని శ్రీ కామాక్షి దేవాలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ ఏలేశ్వరం వీరాచార్యులు స్రవంతి పెళ్లి రోజు ఈ రోజు. ఈ సందర్భంగా ఈ దంపతుల ముద్దుల కూతురు, కుమారుడు అమూల్య మణితేజ మహత్కార్యం చేపట్టారు. పుణ్యకార్యానికి పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిస్సాయులకు అన్నదానం చేశారు. ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా ఈ కుటుంబం చేపట్టిన సేవా నిరతిని పలువురు ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు గోవర్ధన శాస్త్రి, సూర్యనారాయణ, కళ్యాణ్, శ్రీనివాస్, సృజన్, హరీష్, విజయ తదితరులు ఉన్నారు.
రోజు మా యొక్క 20 సంవత్సరాల వసంతాల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఈ సంవత్సరం ప్రత్యేకంగా మరి జ్యోతి గాంధీ ఫౌండేషన్ మరి ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మరి ప్రతి అప్డేట్ నేను చూస్తుంటా సార్ది ఒక ఆపన్న హస్తం, నిస్సాయిలో ఒక ఆపన్న హస్తం అందించినటువంటి కార్యక్రమంలో ఇక్కడ ఎవరికి ఆపద ఉన్నా కూడా తన ఫౌండేషన్ ద్వారా మరి ఎందరినో మరి మేలుకొలుపుతూ వారికి సహాయం చేసినటువంటి గొప్ప మనసున్నటువంటి సార్ గారు. మరి మా యొక్క వివాహ వార్షికోత్సవం కూడా ఖచ్చితంగా ఈరోజు సార్ వాళ్ళ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిపించాలని మేము సంకల్పించుకొని ఇందులో సార్ ఫోన్ చేయడం జరిగింది. సార్ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేసి మరి చేద్దాం సార్ అని మరి వారు ఎక్కడ ఏదైతే ఫలానా ఫలానా కాడ ఈ విధంగా చేద్దామని కూడా వారు మాకు సలహా ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మరి ఇటువంటి ఎందుకంటే ఎన్నో మనం బర్త్డే ఫంక్షన్లు కావచ్చు, వివాహ వార్షికోత్సవాలు ఎన్నెన్నో వృధా ఖర్చులు ఎన్నో పెడుతుంటాం, చూస్తుంటాం మనం. అవి కాకుండా ఇటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొని మరి ఎంతోమంది నిరుపేదలకు మనము మనవంతుగా సహాయం చేసేటువంటి భాగ్యం మనకు కలుగుతుంది. వాళ్ళకు సహాయం చేసి వాళ్ళ మధ్యలో వేడుకలు జరుపుకోవడం కూడా చాలా సంతోషంగా మేము వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి
ఎన్టీపీసీ ఎఫ్సీఐ ప్రాంతంలో ఓ జిమ్ సెంటర్ను ఈరోజు సినీ నటుడు బిగ్ బాస్ ఫేమ్ సోహెల్ సందర్శించారు. జిమ్ పరిసరాలను పర్యవేక్షించిన ఆయన అక్కడి మోడల్ ఫిట్నెస్ ఎక్విప్మెంట్ను, శుభ్రతను మరియు సదుపాయాలపై ప్రత్యేక ప్రశంసలు కురిపించారు. ఈ సందర్భంగా సోహెల్ మాట్లాడుతూ యువత ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ఇలాంటి ఆధునిక జిమ్లు ఎంతో అవసరమన్నారు. జిమ్ యాజమాన్యం తరఫున అతిథిగా విచ్చేసిన సోహెల్ను ఘనంగా స్వాగతం పలికారు. కార్యక్రమంలో జిమ్ సభ్యులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సందర్శన అనంతరం అభిమానులతో ఫోటోలు దిగారు సోహెల్. వారి ప్రశ్నలకు సమాధానం చెప్తూ సోహెల్ ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో ACP Pratap, BJP Ramagundam incharge Kandula Sandhyarani, NTPC party రాష్ట్ర నాయకుడు మేకల శ్రీధర్ యాదవ్, టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకుడు దాసర్ రాజలింగు, జిమ్ నిర్వాహకులు ముజామిల్ తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.